రోజు ఒక్క గ్లాస్ కొబ్బరి నీళ్లు తాగడం వల్ల మన శరీరంలో 5 అద్భుతమైన మార్పులు మొదలవుతాయి. ఇవి చాలా మందికి తెలియవు. మన శరీరంలో ఉన్న వేడిని కంట్రోల్ చేస్తూ అలసటను వెంటనే తగ్గిస్తుంది. డిటాక్స్ పవర్ వల్ల పింపుల్స్, డల్నెస్ తగ్గి మన స్కిన్కి న్యాచురల్ గ్లోని అందిస్తుంది. ఒక ఫ్రెష్ లుక్ కూడా స్టార్ట్ అవుతుంది. అసిడిటీ, బ్లోటింగ్, ఇండైజెషన్ లాంటివి జీర్ణ సమస్యలను కూడా ఇది తొందరగా తగ్గిస్తుంది. 0 calories plus లో ఫ్యాట్ మెటబాలిజంని బూస్ట్ చేస్తూ ఇది ఒక ఎనర్జీ డ్రింక్ లా పనిచేస్తుంది. లైట్స్ మరియు టాక్సిన్స్ మన శరీరం నుంచి బయటకు తీసేసి కిడ్నీ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. రోజు ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు తాగితే ఈ 5 అద్భుతమైన మార్పులు మన శరీరంలో చూడవచ్చు. ఇలాంటి మరెన్నో హెల్త్ టిప్స్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు.